హాయ్ అండి, welcome to ABvlogs and kitchen. నేను మీ భవాని. ఈరోజు చాలా మృదువుగా స్మూతీ అండ్ టేస్టీ ఈజీ ప్రాసెస్లో చపాతీ అండ్ చికెన్ కర్రీ చెప్తున్నాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులో మృదువుగా చపాతీ రావడం కోసం రెండు టేబుల్ స్పూన్స్ పెరుగు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పెరుగు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మొత్తం కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఒక అరగంట ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి దినుసులన్నీ కూడా మనం మసాలాలకు అయితే యూస్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఒక మిక్సర్ జార్లో వేసుకొని ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసుకొని ఇవన్నీ వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఇందులో ఒక రెండు గరిటెల ఆయిల్ అనేది వేసి ఒక బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు సన్నగా తురుముకున్నవి, ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ అనేది వేసి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తురుముకున్నది కూడా వేసి ఇవి కొంచెం బాగా వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ అయితే ఇందులో వేసేస్తున్నామండి. ఒక్కసారి ఇందులో కలుపుకొని కొద్దిగా పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. ఇలాగా మొత్తం అంతా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉండగా మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి మసాలా దినుసులు పేస్ట్ అయితే ఇందులో వేసి మరొక రెండు నిమిషాలు మగ్గనిచ్చి కొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం ముందుగా చపాతీ పిండి కలుపుకున్నాం కదా, ఇవి ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లో చేసుకొని మనం చపాతీలు ముద్దలాగా రౌండ్ చేసుకొని ఇలాగ చపాతీలు చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిందో లేదో చూద్దామండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పైన కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు చపాతీలు అయితే మనం అట్ల పెనం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా స్మూత్గా ఉంటుందండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.